భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం రామచంద్రాపురం గ్రామంలోని ఆదివాసీ కుటుంబాలకు నారీ శక్తి సంఘం ఆధ్వర్యంలో నిరుపేదలైన ఆదివాసీలకు 20,000 రూపాయల నిత్యావసర సరుకులను నారీ శక్తి సేవా సంఘం అధ్యక్షురాలు పద్మ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నారీ శక్తి సేవా సంఘం ఆధ్వర్యంలో జిల్లాలో ఎంతోమంది నిరుపేదలకు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, జీవితంలో లేని వారికి సేవ చేయడం ద్వారానే జీవితానికి అర్థం ఉంటుందని, తమ సంఘంలో 600 మంది మహిళలే గ్రూపుగా ఏర్పడి సమాజ సేవ కోసం పనిచేయడం జరుగుతుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో వికాస తరంగిణి అధ్యక్షులు గుంజి పురుషోత్తం, లత, మంజు, మాధవి, మడకం చందు, ప్రశాంత్, మణికంఠ, లవణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్. ఇప్పుడు మీరు విజువల్స్లో చూస్తున్నారు, నిరుపేదలైనటువంటి ఆదివాసీలకు నారీ శక్తి సంఘం ఆధ్వర్యంలో డిస్ట్రిబ్యూషన్ చేసినటువంటి నిత్యావసర వస్తువులను వారు ఒక క్యూ లైన్లో వరుసగా క్యూ పద్ధతిలో కొంతమంది తలపై పెట్టుకొని, కొంతమంది పిల్లలను కూడా సంకలో ఎత్తుకొని ఒక వరుస క్రమంలో వారి వారి ఇళ్ళకు వెళ్తున్నారు. చూడండి, ఆదివాసీల పద్ధతి సాంప్రదాయాలు ఒకే మాట ఒకే కట్టుబాటుపై ఉండటం వారికి అలవాటు అది. అందుకు నిదర్శనమే ఈ క్యూ పద్ధతి. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.